ఆసిమ్ మునీర్కి మోత మోగిపోతుంది. ఇరాన్లో వచ్చినటువంటి సంక్షోభం పక్కన పెడితే ఆ ఇరాన్ వచ్చేసి ఇప్పుడు పాకిస్తాన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అదేంటి, ఇప్పుడు ఇరాన్లో ఇంతమంది చనిపోవడం వల్ల అమెరికా సైనిక చర్యకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. అందులో భాగంగా ఇప్పుడు పాకిస్తాన్ సరిహద్దు ఉంది కదా, ఈ బా ఈ పాకిస్తాన్ సరిహద్దు ఇంచుమించు తొమ్మిది వందల కిలోమీటర్లు ఉంది ఇరాన్కును పాకిస్తాన్కి. ఈ సరిహద్దుని మేము వాడుకుంటాం, మన దళాలు వస్తాయి అంటుంది అమెరికా. మన దళాలు అంటే అమెరికా దళాలు వస్తాయి. అంతేకాకుండా మీ దళాలు కూడా అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతే అమెరికా దళాలకి సపోర్ట్గా ఉండాలి. ముప్పై వేల మంది దళాలని మోహరించండి, అంటే అప్రమత్తంగా ఉంచండి, వాళ్ళు యాక్టివ్గా ఉంటే అమెరికా దళాలు వచ్చి లీడ్ చేస్తాయి అన్న విధంగా ఇప్పుడు అమెరికా ట్రంప్ టీం ఇప్పుడు ఆసిమ్ మునీర్కి డైరెక్ట్గా ఆదేశాలు జారీ చేశాయి. ఈ ఆదేశాలు జారీ చేసిన తర్వాత నిన్న సాయంత్రం నుంచి సౌదీ అరేబియా, ఖతరు, యమను, మిగతా గల్ఫ్ దేశాలు, యూఏఈతో సహా అన్ని దేశాలు కూడా ఏదైనా తేడా జరిగితే అది నీకే బాధ్యత, నువ్వే బాధ్యత వహించాలి. మీరు సరిహద్దుని మాత్రం ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇరాన్కి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, అమెరికాకి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, న్యూట్రల్గా మాత్రమే ఉండాలి. ఇప్పుడు అలా ఉంటేనే రేపొద్దున మళ్ళీ మీరు చెప్పినట్లుగా ఈ ఇస్లాం దేశంలో ఏదైతే కూటమి ఉందో, ఈ నాటో కూటమిలాగా అందరం ఏర్పడదాం అనుకుంటున్నారు కదా, ఆ విధంగా చేయగలుగుతాము, మీ మాట కూడా అందరూ వింటారని సౌదీ అరేబియా ఇప్పుడు సలహాలు చెప్తుంది ఆసిమ్ మునీర్కి. అది ఒక వార్నింగ్ లాంటి సలహా. మిగతా దేశాలు గట్టిగానే వార్నింగ్ ఇచ్చాయి, మీరు గనక ఆ భూభాగం ఇస్తే తర్వాత పాకిస్తాన్ వివక్ష ఎదుర్కోవాల్సి ఉంటుంది ఇస్లాం దేశాల నుంచి, కాబట్టి మీరు దళాల్ని ఇవ్వకండి, భూభాగాన్ని ఇవ్వకండి అని ఇప్పుడు వాట్ అటు నుంచి గల్ఫ్ దేశాల నుంచి ముఖ్యంగా అయితే ఆసిమ్ మునీర్కి ఒక మోత అయితే మోగుతుంది. అమెరికా ఏం చెప్తుంది, మీరు ఎటువంటి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, అన్నీ మా దళాలే చూసుకుంటాయి, అవసరమైనప్పుడు మాత్రం మీ దళాల్ని ఉపయోగించుకుంటామని చెప్తున్నాడు. అంటే ఏంటి, మీ దళాలు మాకు కావాలి అంటే ఇప్పుడు అమెరికా తరపున దళాలు మాట్లాడడమే, సారీ అమెరికా తరపు నుంచి పాకిస్తాన్ దళాలు పనిచేస్తే మరి పాకిస్తాన్ అది ఇరాన్కి వ్యతిరేకమే కదా. ఇరాన్కి ఈరోజు వ్యతిరేకంగా వెళ్తే పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుందో రేపు భవిష్యత్తులో పాకిస్తాన్కి తెలుసు, పాకిస్తాన్ ఊహించుకుంటుంది. ఈ మధ్యలో మోత ఏంటి అంటే అటు వెనక్కి వెళ్ళలేక ముందుకి రాలేక, అదే అంటారు కదా, ముందుకు వెళ్తే నుయ్యి వెనక్కి వేస్తే గొయ్యి అనలాగా ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి. అమెరికాకి పోనీ ఏదైనా గట్టిగా ఎదురు వ్యతిరేకంగా చెప్దామంటే అమెరికా ఇప్పుడు అన్ని అవసరాలు కావాలి, ఇప్పుడు అమెరికా నుంచి అన్నీ కావాలి ఇప్పుడు పాకిస్తాన్కి. అమెరికా చైనా లేకపోతే అసలు పాకిస్తానే లేదు. అందుకే సౌదీ అరేబియా ఏం చెప్తుందంటే మీరు అమెరికాకి వ్యతిరేకంగా వెళ్ళకండి, న్యూట్రల్గా ఉండండి, భారతదేశం ఎదుగుతున్నంత వరకు కూడా మీకు అమెరికా చైనాలు సహ సహాయం చేస్తాయి, భారత్ నుంచి కాపాడుతాయి. ఆ భారత్ ఎదగడ ఎదగడం అనేది వాటికి ఇష్టం ఉండదు కాబట్టి అది ఎదుగు ఎదుగుతున్నంత వరకు కూడా మీకు సపోర్ట్ చేస్తాయి. మీ దేశాన్ని వదులుకుంటే అమెరికాకి నష్టమే, చైనాకి నష్టమే. ఎందుకంటే భారత్ ఎదుగుతుందేమో అని భయంతో ఇలాంటి దరిద్రపు దేశాలు ఉన్నంత వరకు మీకేం నష్టం లేదన్న విధంగా సౌదీ అరేబియా ఏమొచ్చేసి సలహాలు చెప్పింది స్నేహితుడిగా. మిగతా దేశాలు వార్నింగ్ ఇస్తున్నాయి. అమెరికా ఏమొచ్చేసి మీకేం టెన్షన్ లేదు, నువ్వు దళాలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది, ముప్పై వేల దళాల్ని యాక్టివ్గా ఉంచండి ఈ సరిహద్దులో, మిగతా దళాల గురించి మేము చూసుకుంటాం, ఒకవేళ అవసరమైతేనే వాడుకుంటాం. అవసరమైతే వాడుకోవడం ఏంటి అంటే ఇప్పుడు కొన్ని కేవలం ట్రైన్డ్ అయినటువంటి కొన్ని దళాలు పంపిస్తుంది అమెరికా, ఈ పాకిస్తాన్ సైనికుల్ని వాడుకుంటారు, చస్తే వీళ్ళు చేస్తారు, ఇప్పుడు పాకిస్తాన్ అది వాళ్ళు సేఫ్ అయిపోతారు. ఏ విధంగా చూసినా సరే పాకిస్తాన్కి పెద్ద నష్టం. పోనీ ఇవన్నీ పక్కన పెడితే ఇరాన్ కనుక వ్యతిరేకంగా పాకిస్తాన్ సైన్యం పోరాడిందని తెలిస్తే ఆసిఫ్ మునీర్ గడికి పాకిస్తాన్ ప్రజలే వాయించేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆసిఫ్ మునీర్ గడికి ఏం చేయాలో అర్థం కాక ఆ మోత మోగించేస్తుంటే వీడేమొచ్చి సైలెంట్ అయిపోయాడు. ఇప్పుడు మీరు పాకిస్తాన్ నుంచి గగనతలాన్ని కూడా మూసేయండి, మేము కూడా గగనతలాన్ని మూసేసాము అని సౌదీ అరేబియా చెప్తోంది. గగనతలాన్ని మూసేయాలంటే ఇప్పుడు అమెరికాకి అమెరికాతో వ్యతిరే శత్రుత్వం పెట్టుకున్నట్లే. అసలు అమెరికా లేకపోతే రేపు పాకిస్తాన్ లేదు. ఒక ఐఎంఎఫ్ నిధులు ఇవ్వాలన్నా అమెరికా సహాయం కావాలి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఖనిజాలు బయటికి తీయాలన్నా, లేకపోతే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని కంట్రోల్ చేయాలన్నా, ఆఫ్ఘనిస్తాన్ని కంట్రోల్ చేయాలన్నా ఇప్పుడు అమెరికా సైన్య సహాయం కావాలి. సో ఇప్పుడు ఈ దేశంతో కనుక ఇప్పుడు పొత్తు వ్యతిరేకంగా వెళ్తే అమెరికా భయం. పోనీ ఒకవేళ దానికి సపోర్ట్గా వెళ్తే చైనా ఇప్పుడు కోపం పెంచుకుంటుంది. పోనీ ఇవన్నీ పక్కన ఈ రెండు దేశాలు పక్కన పెడితే ఇప్పుడు ముస్లిం దేశాలన్నీ కూడా వీళ్ళ మీద విపరీతంగా పగబట్టేశాయి. ఒకవేళ ఏమైనా ఇరాన్కి కనుక సపోర్ట్కి వెళ్తే ఇప్పటికే ఇజ్రాయెల్ దళాలతో హమాస్ను అంతమొందించడానికి ఆ ట్రంప్ పెట్టినటువంటి అదేదో ఉంది కదా, ఆ యొక్క ఫోర్సులో చేరేసరికే ఇప్పుడు మోత మోగిపోతుంది. ఇప్పుడు కనుక ఇప్పుడు ఇరాన్ వైపు కనుక వెళ్ళినా లేదా ఇరాన్కి వ్యతిరేకంగా అమెరికా వైపు వెళ్ళినా ఇప్పుడు దీనికి పెద్ద మోత మోగిపోతుంది. ఆసిఫ్ మునీరే మొత్తం చూసుకుంటున్నాడు కాబట్టి షహబాజ్ షరీఫ్ చేతులు ఎత్తేసాడు. చేతులు ఎత్తేసి నువ్వే చూసుకో బాబు, నువ్వు బాసు ఇప్పుడు అని ఆ ట్రై మునీర్కి ఏమొచ్చేసి మొత్తం నెత్తిన పడేశాడు. ఇప్పుడు ఇప్పుడు ఉంటుంది వీడికి అసలైనటువంటి వేడి మోత.